నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
హనుమాన్ సిరీస్లో భాగంగా మరో ముఖ్యమైన సందేహం, ఆకులతో తమలపాకులతో పూజ చేస్తూ ఉంటారు, అర్చన చేస్తూ ఉంటారు. సో ఈ తమలపాకులు కొంచెం ఏదో మాకు అవగాహన ఉన్నంత వరకు ఆంజనేయ స్వామి వారికి సీతమ్మ వారు ఏదో గిఫ్ట్ చేశారనో ఏదో ఇలాంటివి రఫ్గా తెలుసు, కానీ ఇన్ పూర్తి డీటెయిల్స్ మీ ముందర మేము మాట్లాడే వాళ్ళం కాదు, మీరు చెప్తే తెలుసుకుంటాం.
మనకు ఈ యొక్క తమలపాకుల యొక్క వైశిష్ట్యం గురించి తెలియాలి అంటే సుందరాకాండలో లభిస్తుంది. ఇక్కడ సీతమ్మ వారి యొక్క జాడను కనుగొనుటకు ఆంజనేయ స్వామి శతయోజన విస్తీర్ణం కలిగినటువంటి లంకానగరంలో అశోకవనంలో ఉన్నటువంటి సీతాదేవిని వెతుకుతూ వెతుకుతూ ఎక్కడైతే సీతమ్మవారు కనబడుతుందో ఆ అమ్మవారి దగ్గరికి వచ్చి వినయంగా నమస్కారం చేసుకుంటారు. నమ అలా నమస్కారం చేసుకున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే సీతమ్మవారు ముందుగా ఈయన ఆంజనేయ స్వామేనా అనేటటువంటి విషయాన్ని నమ్మదు. ఇతను నిజంగా రామ రామదూతనైనా అంటే నా యొక్క ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరాముడు పంపించినటువంటి దూతేనా, లేదా ఇదంతా కూడా రాక్షస సామ్రాజ్యం కాబట్టి ఏ రాక్షసుడో మాయావిలా వచ్చున్నాడో, లేదా రావణాసురుడే మాయ చేసి ఇలా నన్ను మభ్యపెట్టడం కొరకు వచ్చున్నాడో అని భయపడుతూ ఉంటారు. ఆ భయపడుతున్నటువంటి సందర్భంలో రామ మాలను అంటే సీతమ్మ వారికి గుర్తుగా రాముడు ఒక ఇచ్చినటువంటి ముద్రిక ఏదైతే ఉందో ఆ ముద్రికను అమ్మవారికి చూపిస్తాడు, ఒక గుర్తు అన్నమాట. అప్పుడు అమ్మవారు దానిని చూసుకోగానే అప్పుడు నిర్ధారణకు వస్తుంది, ఇది నిజంగా నా యొక్క రామచంద్రమూర్తిదే, వచ్చినవాడు శ్రీరామదూతే అని. ఆ సందర్భంలో అమ్మవారు సంతోషించి ఏం చెయ్యాలో తెలియక అటూ ఇటూ చూస్తూ ఉంటే దగ్గరలో ఎక్కడా కూడా ఎలాంటి పుష్పాలు కానీ ఏవి కనబడవు. అప్పుడు తమలపాకు యొక్క తీగ మాత్రం కనబడుతుంది. వెంటనే ఆ సీతమ్మ వారు ఆ తమలపాకు యొక్క తీగను తెంచేసి దాన్ని మాలలా వేసి ఆంజనేయ స్వామికి మెల్లో వేస్తుందన్నమాట. అలా మెల్లో వేయగానే ఆంజనేయ స్వామి ఉప్పొంగిపోయి, నా తల్లి జానకీమాత నా కోసం మెల్లో వేసినటువంటి తమలపాకు అని దాన్ని కళ్ళకద్దుకుంటారు. అయితే ఆ రోజు తమలపాకు యొక్క జాతి అంటే ఆ యొక్క వృక్షానికి ఆంజనేయ స్వామి ఒక వరాన్ని ఇస్తాడు. ఏంటి అంటే సీతమ్మ వారి యొక్క సంతోషాన్ని పెంచింది రామముద్రిక.
ఉమ్.
అయితే ఆ సంతోషాన్ని వ్యక్తపరిచింది తమలపాకు మాల వేయడం వల్ల. కాబట్టి ఇక్కడ ఇంకొక సంఘటన ఏంటి, ఈ తమలపాకు మాలను సీతమ్మ వారు సంతోషంగా ఆంజనేయ స్వామి మెల్లో వేయడం వల్ల ఆయన యొక్క సంతోషం మరింతగా పెరిగింది.
ఉమ్.
ఎందుకు అంటే సీతమ్మ యొక్క జాడను కనుక్కున్నాడు ఆంజనేయుడు, అది మొట్టమొదటి ఘనకార్యం.
ఉమ్.
రెండు, సాక్షాత్తు సీతమ్మ వారు ఆమె యొక్క దయతో మొట్టమొదటిసారి జీవితంలో ఆవిడను కలుసుకున్నటువంటి మొట్టమొదటిసారి అమ్మవారు తన మెడలో ఈ యొక్క తమలపాకు మాలను వే వేయడం అనేది బాష్పవారి పరిపూర్ణ లోచనం. కళ్ళ నుంచి ఆనంద అశ్రువులు కారుతూ ఉంటే ఆ అశ్రువులన్నీ కూడా తమలపాకు యొక్క తీగ మీద పడ్డాయంట.
ఉమ్.
పడ్డప్పుడు ఆ ఆనందంతో తమలపాకు యొక్క చెట్టుకు ఒక వరాన్ని ఇస్తాడు ఆంజనేయ స్వామి. ఎవరైతే ఈ యొక్క తమలపాకులతో నన్ను అర్చించిన లేదా ఈ మాలను నా మెడలో వేసిన వాళ్లకు ఎలాంటి కోరికలు కావాలో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుస్తాను.
ఉమ్.
విశేషంగా తమలపాకుల పైన సింధూరముతో శ్రీరామ జయరామ జయ జయరామ అనేటటువంటి రామతారక మంత్రం ఏదైతే ఉందో ఈ మంత్రాన్ని చక్కగా తమలపాకు మీద సింధూరంతో రాసి ఆంజనేయ స్వామికి అద్దితే ఆంజనేయ స్వామి తక్షణమే వాళ్ళ యొక్క కోరికల్ని నెరవేరుస్తాడు.
ఉమ్.
ఇందులో మూడు విధానాలు ఉన్నాయండి. ఒకటి, తమలపాకుల యొక్క మాలను ఆంజనేయ స్వామిలో వేయడం.
ఉమ్.
రెండు, తమలపాకులను ఈ యొక్క రామమంత్రములను రాసి ఒంటి మొత్తం ఆయన యొక్క దేహానికి మొత్తము అతకబెడుతూ ఉంటారు.
అవును.
మూడవది తమలపాకులతో హవనం.
ఉమ్.
ఈ తమలపాకులతో హవనం చేయడం వల్ల విశేషంగా గుండెకు మరియు చెస్టుకు సంబంధించినటువంటి హృద్రోగములన్నీ తొలగిపోతాయి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఆయుష్ పెరుగుతుంది. తమలపాకులతో హోమం చేయడం వల్ల ఆయుష్ పెరుగుతుంది. ఇందులో విశేషించి సీతమ్మ వారి యొక్క స్పర్శ తమలపాకులకు తల తగలడం వల్ల దంపతుల మధ్య ప్రేమానురాగాలు అనేవి పెరుగుతాయి.
ఉమ్.
అందుకని మీరు సాధారణంగా చూస్తూ ఉండండి, భార్యాభర్తలు ఎప్పుడైనా సరే సంతోషంగా ఉన్నప్పుడు తమలపాకులతో చిలకలు కట్టి తినిపిస్తూ ఉంటారు.
అవును.
దానికి కారణం ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యలో పరస్పరంగా ఒక అభిమానం పెరుగుతుంది, ప్రేమాభిమానాలు. మీరు ఇప్పటికీ అన్ని పెళ్ళిళ్ళల్లో చూడొచ్చు, ప్రపంచంలో ఎన్ని ఆకులున్నా కానీ జీలకర్ర బెల్లం తమలపాకు మీదనే పెట్టి తల మీద పెడతారు.
అవును.
దానికి కారణం వీళ్ళిద్దరి మధ్యలో మొట్టమొదటిసారిగా కలిసినటువంటి ఆకర్షణ జీవితాంతము తగ్గిపోకుండా అలానే ఉండాలి అనేటటువంటి దాంతో.
ఉమ్.
రామునికి అంటే ఉడత పైన రాముడి యొక్క ముద్రలు ఎలా అయితే ఉంటాయో అలా సీతమ్మ వారి యొక్క స్పర్శ వల్ల తమలపాకుకు విడిపోయినటువంటి దంపతులను కలిపేటటువంటి శక్తి, లేదా కలిసినటువంటి దంపతుల మధ్యలో ప్రేమాభిమానాలు పెరిగేటటువంటి శక్తి వీటికి కలిగింది. అందుకే కుటుంబ కలహాలు కానీ లేదా భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు కానీ ఇటువంటివి ఉన్నటువంటి వాళ్ళు తమలపాకు మీద మన సున్నము కాచు రాసుకొని భర్తకు తినిపేయడం వల్ల వాళ్ళిద్దరి మధ్యలో చిలకల్లాగా చుట్టి తినిపించుకోవడం వల్ల ఇద్దరి మధ్యలో పరస్పరమైనటువంటి అన్యోన్యత పెరుగుతుంది. అంతేకాకుండా తమలపాకులతో హోమం చేయడం వల్ల ఇష్టకార్యసిద్ధి, ఏది కావాలనుకుంటే అది మన సంకల్పం ఏదైతే ఉందో వాటన్నిటినీ కూడా నెరవేరుస్తాను అని ఆంజనేయ స్వామి వరం ఇచ్చాడు.
మన సంకల్పం ఏదున్నా కానీ.
ఇది తమలపాకు యొక్క చరిత్ర.
చాలా అద్భుతంగా ఉంది. అయితే ఇప్పుడు తమలపాకు పూజకు కూడా ఏదైనా ఒక వారం అనేది ఉందంటారా, లేకపోతే ఎప్పుడైనా పర్వాలేదని అంటారా పూజ చేయించుకోవాలి అంటే?
ఆంజనేయ స్వామికి తమలపాకుతో సింధూరముతో ఏ రోజైనా చేయవచ్చు.
ఓకే, సో దానికి
నిత్య ప్రీతి ఆంజనేయ స్వామి.
రైట్.
ఇప్పుడు మనం చేయబోయే యాగములో కూడా విశేషంగా మనము తమలపాకులతో హోమం చేయిస్తున్నాం.
ఒక్కసారి పూర్తి వివరాలు చెప్పండి.
ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు హనుమత్ జయంతి సందర్భంగా మనము పంచముఖ హనుమన్ మహామన్యు పాశుపత యాగాన్ని మనం చేయిస్తున్నామండి. ఈ యొక్క యాగములో భాగంగా విశేష దేవతా వృక్షాలను వాడుతున్నాము. అంతేకాకుండా ఆ ద్రవ్యాలతో పాటు ఇప్పుడు సాక్షాత్తు సుందరాకాండలో చెప్పిన విధంగా ఈ యొక్క తమలపాకులతో మనం హోమం చేస్తున్నాము.
రైట్,
భక్తులు ఎవరైనా ఈ యొక్క అపూర్వమైనటువంటి యాగంలో పాల్గొనదలుచుకుంటే కింద కనపడినటువంటి నెంబర్కి మీ యొక్క పేరు, గోత్రనామములు మరియు వివరాలన్నీ కూడా ఇచ్చినచో ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. మీరు కూడా వీలైతే ఈ యొక్క యాగంలో పాల్గొనవచ్చు. ప్రత్యక్షంగా పాల్గొనేటటువంటి వాళ్లకు అవకాశం ఉంది. కాకపోతే కేవలం నలభై ఒక్క జంటలకు మాత్రమే అవకాశం ఉంది. ఇక పరోక్షంగా అయితే ఆన్లైన్లో మీరందరూ కూడా వీక్షించవచ్చు. ఈ యొక్క యాగం గురించి పూర్తి వివరాలు మీకు తెలియాలి అంటే మా యొక్క హనుమాన్ సిరీస్ మొట్టమొదటి వీడియో నుంచి మీరు అన్నీ చూస్తూ ఉంటే దీని గురించి మరిన్ని వివరాలు మీకు తెలియజేయబడతాయి.
ధన్యవాదాలు గురువు గారు.
నమస్కారం.